omshanti. జీవితంలో ఆనందంగా ఉండాలి అంటే ఏం చేస్తే ఉండగలుగుతామో అనే విషయాల గురించి సంక్షిప్తంగా తెలుసుకుందాము. జీవితంలో ప్రతి వ్యక్తికి కావాల్సింది సంతోషము, ఆనందము. సంతోషం ఒక వరము లాంటిది, సంతోషం ఒక ఆస్తి లాంటిది. సంతోషంగా ఉండాలి అంటే ముఖ్యంగా మనం చేయవలసినటువంటి విషయాలేంటి? దీని గురించి ఒక చిన్న ఉదాహరణ. ఒక మహిళ ఒక పాపను అడుగుతుంది, నువ్వు నీ జీవితంలో ఎలా కావాలనుకుంటున్నావు అని. ఆ పాప అంటుంది, నేను ఆనందంగా ఉండాలనుకుంటున్నాను అని, సంతోషంగా ఉండాలి అనుకుంటున్నాను. అప్పుడు ఆ మహిళ అంటుంది, నా ప్రశ్నను నువ్వు అర్థం చేసుకోలేదు అని. అప్పుడు ఆ పాప అంటుంది, మీరు జీవితాన్ని అర్థం చేసుకోలేదు అని. ఈ చిన్న సంభాషణతో మనకు అర్థమవుతుంది జీవితంలో సంతోషం ఎంత ముఖ్యమైంది అని. ఆ మహిళ అంటుంది, నేను నిన్ను ఎలా కావాలనుకుంటున్నాను అని అడిగాను అని అంటుంది. చూడండి, ఏ వ్యక్తి అయినా తన జీవిత లక్ష్యాన్ని నిర్దేశించుకుంటారు. ఎలా కావాలి అని అనుకుంటున్నాము అని అంటే చెప్పటానికి చెప్తాము, నేను ఒక సిఏ కావాలనుకుంటున్నాను, లేకపోతే నేను ఒక కంప్యూటర్ సైంటిస్ట్ కావాలనుకుంటున్నాము, ఇలా రకరకాల జవాబులైతే మనం ఇస్తూ ఉంటాము. కానీ ఒక కంప్యూటర్ సైంటిస్ట్ కావాలన్నా, సిఏ కావాలి అన్నా మొట్టమొదట అయితే ప్రతి ఒక్కరూ చాలా శ్రమ చేయాలి. ఒక సిఏ కావాలి అని అనుకున్నప్పుడు సంకల్పం చేస్తారు, నేను సిఏ అవ్వాలి అని. దానికోసం నిరంతరం కృషి చేస్తారు, బాగా చదువుతారు, కష్టపడతారు, మంచి మార్కులు రావాలి అని అనుకుంటారు. ఇది ఒక ఫస్ట్ స్టెప్ అనుకుందాం. నిజంగానే అనుకున్నట్లు కష్టపడతారు, మంచి మార్కులు కూడా సంపాదిస్తారు. ముందు ఈ సంకల్పం చేసినప్పుడు అనుకుంటాము, నాకు మంచి మార్కులు వస్తే నేను పాస్ అవుతాను, నేను పాస్ అయితే సంతోషంగా ఉంటాను అని. ఓకే, మంచి మార్కులు వచ్చాయి, పాస్ అయ్యాము, సంతోషంగా ఉన్నాము. కానీ నెక్స్ట్ ఏంటి?
నెక్స్ట్ ఏంటి అంటే నేను ఒక మంచి హోదాలోకి వెళ్ళాలి అని. ఎప్పుడైతే నాకు ఆ హోదా లభిస్తుందో అప్పుడు సంతోషంగా ఉంటాను అని అనుకుంటారు. హోదా కూడా లభించింది, దాని తర్వాత మళ్ళా ఆలోచన వస్తుంది, నేను ఒక పరివారాన్ని తయారు చేసుకోవాలి, పిల్లలు ఉండాలి, అప్పుడు సంతోషంగా ఉంటాను అని అనుకుంటారు. సరే, మన లక్ష్యాన్ని ఏదైతే మనం పెట్టుకున్నామో అవన్నీ కూడా అనుకున్నట్లుగా సవ్యంగా జరిగితే మనం సంతోషంగా ఉంటాం. కానీ అనుకున్నట్టు జరగలేదనుకోండి, ఎంత కష్టపడినా మంచి మార్కులు రాలేదనుకోండి, మనం సంతోషంగా లేనట్లే కదా. ఒకవేళ మనం సంతోషంగా ఉన్నాము, మంచి మార్కులు వచ్చాయి, కానీ ఒకవేళ నాకంటే ఇంకా ఎవరికైనా మంచి మార్కులు వచ్చి ముందుకెళ్ళారు అనుకోండి, అప్పుడు కూడా నేను సంతోషంగా ఉండగలుగుతున్నానా? సో ఈ యొక్క చిన్న ఉదాహరణతో మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే, వాస్తవంగా ఎలా కావాలి అని అనుకోవటం బాహ్యమైనటువంటి విషయం, ఎలా ఉండాలి అని అనుకోవటం ఆంతరికమైనటువంటి విషయం. ఒక పోస్టు పొజిషన్ కావాలి అని అనుకోవటం బాహ్యమైంది, దాన్ని సాధించినప్పుడు కూడా మనకి సంతృప్తి ఉండదు 100%. కానీ ఎప్పుడైతే మనం సంతృప్తికరమైన జీవితాన్ని గడుపుతామో అప్పుడు సంతోషంగా ఉన్నాము అని అనుకుంటాం. అయితే అలాంటి సంతోషకరమైనటువంటి జీవితం ఉండాలి అని అంటే మొట్టమొదట కావాల్సింది ఏంటి అంటే ఒక సంకల్పం. నేను ఎదగటమే కాదు, నా తోటి వాళ్ళందరూ కూడా ఎదుగుతూ ముందుకు వెళ్ళాలి అని. ఎందుకంటే మనం ఎలాంటి సంకల్పం చేస్తామో అలాంటి వైబ్రేషన్స్ అనేవి తయారవుతాయి. కాబట్టి నేను సంతోషంగా ఉందాము అని అనుకోవడం కాదు, కానీ నాతో పాటు సర్వులు సంతోషంగా ఉండాలి అని ఎప్పుడైతే భావిస్తామో అప్పుడు అసలైనటువంటి సంతృప్తిని జీవితంలో మనం పొందగలుగుతాం. ఇంకొకటి, ఎప్పుడు కూడా కాంపిటీషన్ అనేది ఉండకూడదు. నేనే ముందుకు వెళ్ళాలి, లేకపోతే వాళ్ళని వెనక్కి తోసేయాలి, అలాంటిది ఎప్పుడూ ఉండకూడదు. జీవితం అంటేనే ఒక స్ట్రగుల్, ఒక యుద్ధం. నేను ముందుకెళ్తాను, వాళ్ళు ముందుకెళ్తారు. ఒకసారి నాకు గెలుపు ఉంటుంది, ఇంకోసారి వాళ్ళకు ఓటమి ఉంటుంది, ఇంకొకసారి వాళ్ళకు గెలుపు ఉంటుంది. ఇవన్నీ కూడా సర్వసాధ్యమే. కానీ ఒక హెల్దీ కాంపిటీషన్ జీవితంలో కనుక ఉంచుకుంటే సంతోషకరమైన జీవితాన్ని మనం గడపగలుగుతాం. హెల్దీ కాంపిటీషన్ అంటే నాతో పాటు సర్వులు ముందుకు వెళ్ళాలి, నేను ముందుకు వెళ్ళాలి, వాళ్ళు ముందుకు వెళ్ళాలి, నేను సుఖంగా ఉండాలి, ఇతరులు సుఖంగా ఉండాలి. ఇలాంటి ఆలోచనలు ఎప్పుడైతే ఉంటాయో మనం సంతృప్తికరమైనటువంటి జీవితాన్ని గడపగలుగుతాం.
ఇంకొకటి, జీవితంలో సంతోషంగా ఉండాలి అని అనుకుంటే ఎప్పుడు కూడా స్వయాన్ని ఇతరులతో పోల్చుకోవద్దు. ఎప్పుడైతే మనం ఇతరులతో పోల్చుకుంటామో, మనం ఎంత గొప్పవారిమైనా కావచ్చు, పోల్చుకున్నప్పుడు ఆటోమేటిక్గా మనలో ఒక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ లేదా సుపీరియారిటీ కాంప్లెక్స్, ఈ రెండిట్లో ఏదైనా ఉత్పన్నమవుతాయి. కాబట్టి పోల్చుకోవటం జీవితంలో ఏ వ్యక్తికి కూడా మంచిది కాదు, అది హానికరం. ఎందుకంటే మనందరికీ తెలుసు, ఈ సృష్టి జగన్నాటకంలో ప్రతి ఒక్కరు యూనిక్, విశిష్టమైనటువంటి వారు. ప్రపంచం మొత్తంలో చూసినట్లయితే నాలాంటి వ్యక్తి ఇంకొకరు ఎవరు కూడా ఎక్కడ కనపడరు. ఒకవేళ నాలాంటి ముఖ కవళికలు కనపడినా నాలాంటి ఆలోచనలు ఉండకపోవచ్చు. కాబట్టి నా తలలో ఉన్నటువంటి ఏ వెంట్రుక కూడా ఇంకొక వెంట్రుకతో కలవనే కలవదు. I'm unique in this world. ఇలాంటి సంకల్పం ఎప్పుడైతే మనకు ఉంటుందో మనం ఎప్పుడూ ఎవరితో పోల్చుకోం. ఉన్న దాంట్లో ఏది ఉంటే అది, I should be contented with that. అది వస్తువు కావచ్చు, లేకపోతే డబ్బు కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. కాబట్టి జీవితంలో ఎప్పుడైతే ఈ కరెక్షన్, ఈ విధంగా మన జీవితంలో పోటీ పడటం లేకపోతే పోల్చుకోవటం అనేది లేకుండా ఉంటాయో అప్పుడే మనం ముందుకు వెళ్ళగలుగుతాం. చూడండి, సంకల్పం ఏదైతే చేస్తామో అదే వైబ్రేషన్స్ తయారవుతాయి. అయితే ఆ సంకల్పం కూడా రావాలి అంటే ఫస్ట్ వాస్తవికత ఏంటి అనేది అర్థం చేసుకోవాలి. ఉదాహరణకు సపోజ్ నాకు బాగా కోపం చేసేటటువంటి అలవాటు ఉంది అనుకోండి. మనం పదే పదే అనుకున్నాం అనుకోండి, నేను ఎవరితోనైనా అలానే ఉంటాను, ఫాస్ట్గా ఉంటాను, నా వ్యక్తిత్వం స్పీడ్, అందరూ కూడా నా రకం గురించి అలానే ఆలోచించినట్లయితే ఆటోమేటిక్గా అలాంటి వైబ్రేషన్స్ తయారవుతాయి. కానీ నాలో ఉన్నటువంటి స్పీడుని తగ్గించుకోవాలి అని అంటే నేను చేయవలసినటువంటి సంకల్పం ఏంటి? నన్ను నేను ఎలా చూసుకోవాలి అని అనుకుంటున్నాను? నన్ను నేను ఒక శాంత స్వరూపంగా చూసుకోవాలి అని అనుకుంటున్నాను. సో మన జీవితంలో ఒక మంత్రాన్ని మనకి మనం అప్లై చేసుకోవాలి. నేను ఒక శాంతియుతమైనటువంటి ఆత్మను అని. ఎప్పుడైతే నేను ఒక శాంతియుతమైనటువంటి ఆత్మను, ఒక శాంతి స్వరూపంగా ఉండేటటువంటి ఒక వ్యక్తి అని గనక మనకి మనం ఒక సంకల్పాన్ని గనక మనం క్రియేట్ చేసుకుంటే వైబ్రేషన్స్ చుట్టూతా అవే తయారవుతాయి. సో వాస్తవంగా చూసినట్లయితే మెడిటేషన్ అని కూడా చేస్తూ ఉంటారు, ఏంటి? జీవితంలో సంతోషంగా ఉండడం కోసం. అయితే మెడిటేషన్ చేసుకోవాలి అని అంటే ఎవరో ఏదో సంకల్పం చెప్తే నేను అది రిపీట్ చేసుకునేదానికంటే నా జీవితాన్ని నేను ఎలా ఉంచుకోవాలి అని అనుకుంటున్నానో ఆ రకమైనటువంటి థాట్ ప్యాటర్న్ని నేను క్రియేట్ చేసుకోవాలి. నా కోసం నేను ఒక మంత్రాన్ని తయారు చేసుకోవాలి.
ఎప్పుడైతే నా కోసం ఒక మంత్రం తయారు చేసుకోవాలి అని అనుకుంటానో, యాక్చువల్గా నా రియాలిటీ ఎలా ఉండాలి అని అనుకుంటున్నాను. సో నేను నాతో ఎలా ఉండాలనుకుంటున్నాను, నా ఆరోగ్యం గురించి ఎలా ఉండాలనుకుంటున్నాను, సమాజం గురించి ఎలా ఉండాలనుకుంటున్నాను, ప్రపంచం గురించి ఎలా ఉండాలనుకుంటున్నాను, ఒక పిక్చర్ని కనుక మనం తయారు చేసుకొని నేను ఇలా ఉండాలి అని అనుకుంటున్నాను అని అనుకున్న దాన్ని ఆ రియాలిటీని ప్రాక్టికల్గా తీసుకురావటం కోసం కొంత థాట్ ప్యాటర్న్ని, ఒక మంత్రాన్ని మనం తయారు చేసుకున్నట్లయితే అవే వైబ్రేషన్స్ అనేవి తయారవుతాయి. దీనికోసం మనం కూడా అలవర్చుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము. నాలో ఉన్నటువంటి కోపం తగ్గటం కోసం నేను ఒక శాంతియుతమైనటువంటి ఆత్మనని సంకల్పం చేస్తే, అలాగే నేను ఎప్పుడూ కూడా ఆరోగ్యంగా ఉండాలి అని అనుకుంటే ఒకటే సంకల్పం చేయాలి, నేను ఆరోగ్యవంతమైనటువంటి వ్యక్తిని, నేను శక్తిశాలి వ్యక్తిని అని, నేను ఒక పవర్ఫుల్ స్ట్రాంగ్ పర్సన్ని. ఈ రకంగా సంకల్పం చేశాను అనుకోండి, ఆటోమేటిక్గా ఆ వైబ్రేషన్స్ మన బాడీలో ఉన్నటువంటి ప్రతి కణానికి వెళ్తాయి. మనకి మనకు కూడా ఆంతరికంగా అనిపిస్తుంది, really I'm a strong and powerful soul అని అనిపిస్తుంది. మన బాడీలో కూడా ఎక్కడ కూడా వీక్నెస్ అనేది రానే రాదు. అలాగే నేనెంతైతే ఆరోగ్యకరంగా ఆనందంగా ఉన్నానో నా పరివారం వాళ్ళందరూ కూడా ఇదే పద్ధతిలో ఉన్నారు అనేటటువంటి సంకల్పం కనుక చేస్తే మన వైబ్రేషన్స్ వాళ్ళకి అందుతాయి. ఎప్పుడైతే మన వైబ్రేషన్స్ వాళ్ళకి అందుతాయో ఆటోమేటిక్గా ఒక మంచి వాతావరణం తయారవుతుంది. అలాగే మొత్తం ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా సుఖంగా సంతోషంగా ఉండాలి అనేటటువంటి సంకల్పాలు మన నుండి కనుక మనం చేసినట్లయితే ఈ వైబ్రేషన్స్ వాయుమండలంలో వ్యాపించి అందరికీ సుఖశాంతుల్ని కూడా అందిస్తూ ఉంటాయి. కాబట్టి ఇట్లాంటి చిన్న చిన్న యుక్తుల్ని కనుక మనం జీవితంలో అనుసరించినట్లయితే మనం సదా ముందుకు వెళ్ళగలుగుతాం. చూడండి, ఆనందంగా ఉండాలి అంటే ఏదో పోస్టు, పొజిషను ఇవన్నీ సంపాదించినప్పుడు అని కాదు. ఇందాక మనం అనుకున్నట్లు జీవితం ఒక స్ట్రగుల్. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఇక్కడి నుంచి అక్కడికి నడిచి వెళ్ళాలి, ఒక చిన్న ఉదాహరణ. ఇక్కడి నుంచి అక్కడికి నడిచి వెళ్ళాలి, అది ఎంతో దూరం లేదు, ఒక 20 అడుగులు అనుకుందాం. ఈ 20 అడుగులు నేను ఇక్కడి నుంచి అక్కడికి వెయ్యాలి అని అంటే ఏమనుకుంటాం, మనకి మనం కండిషన్స్ పెట్టుకుంటాం. ఇలా ఉంటే ఇలా, ఇలా ఉంటే ఇలా, ఇలా లేకపోతే అలా అని మనకి మనం మైండ్కి ట్రైన్ చేస్తున్నాం. కానీ నేర్చుకోవాల్సింది ఏంటి అంటే, దారి ఎలా ఉన్నా కూడా నా లక్ష్యం ఏంటంటే నేను ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళాల్సిందే, ఇది నా లక్ష్యం. కానీ ఒకవేళ మనం మైండ్లో కనుక కండిషన్ ఇచ్చుకున్నాం అనుకోండి, ఈ దారి పూల బాటలాగా ఉంటేనే నేను ముందుకెళ్తాను, ముళ్ళ బాటలాగా ఉంటే నేను ముందుకు వెళ్ళను, ఆనందంగా ఉండను అనుకుంటే కుదరదు. జీవితం ప్రతి ఒక్కరికి ప్రతిరోజు ఒక పూల బాట ఏమీ కాదు.
జీవితంలో కూడా చూడండి, రకరకాల విషయాలు వస్తూ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఈ 20 అడుగుల దూరంలో నాకు ఏ ముళ్ళు గుచ్చుకోకుండా ఉంటే నేను బాగానే ముందుకు వెళ్తా. కానీ సడన్గా అకస్మాత్తుగా అనుకోకుండా ఒక ముళ్ళు గుచ్చుకుంది అనుకోండి, ఇంకంతే, నాకు బాధ కలిగిపోతుంది. కానీ నేర్చుకోవాల్సింది ఏంటి అంటే, ముళ్ళు గుచ్చుకున్నా ఆనందంగా సంతోషంగా నా లక్ష్యానికి చేరుకోవాలి. అది ఒక పూల బాటలాగా ఉన్నా కూడా నేను సంతోషంగా నా లక్ష్యాన్ని చేరుకోవాలి. కాబట్టి ఈ రకంగా ఆలోచించినట్లయితే జీవితం ఎవరిది కూడా పూల బాట కాదు. వాళ్ళు అనుకుంటూ ఉంటారు, వాళ్ళకేముందండి, ఏ కష్టం లేదు, వాళ్ళకి సర్వసుఖాలు ఉన్నాయి కాబట్టి ఆనందంగా ఉండగలుగుతున్నాం, కానీ నాకేమీ లేవు కాబట్టి నేను ఇలా ఉంటున్నాను కాదు. ఎందుకంటే ముందే మైండ్కి ట్రైనింగ్ ఇచ్చుకున్నాం అనుకోండి, వాళ్ళు అలా ఉన్నారు నేను ఇలా ఉన్నాను అని, అప్పుడు మనం సంతోషంగా ఏ రోజు కూడా ఉండలేము. కాబట్టి కావాల్సింది ఏంటి అంటే, మార్గం ఎవరిది కూడా పూల మార్గం ఏమీ కాదు, సుఖమయమైన మార్గం కాదు. చూడండి, అందరికీ తెలుసు, చిన్నప్పటి నుంచి పాటలు పాడుతూ వింటూ వచ్చారు. ఈ జగన్నాటకంలోకి ఒకరోజు వచ్చాము అని అంటే ఒకరోజు వెళ్ళాల్సిందే అని అనుకుంటాం. మరి వచ్చినటువంటి ఈ జగన్నాటక రంగంలో ప్రతిదీ కూడా సుఖమయంగా ఏమీ ఉండదు. రకరకాల పరిస్థితులు వస్తూ ఉంటాయి, వ్యాకులతలు వస్తాయి, చింతలు వస్తాయి, సమస్యలు వస్తాయి. కానీ వీటన్నిటినీ కూడా మనం చాలా సక్రమంగా సవ్యంగా మనం పూల బాటలో నడుచుకునే విధంగా మలుచుకోవటం మన లక్ష్యంగా ఉండాలి. కానీ మార్గమే పూల బాటగా ఉండాలి అని అనుకోవద్దు. పరిస్థితి ఎలా ఉన్నా కూడా నేను దాన్ని ఒక ఆటలాగా ఎంజాయ్ చేస్తూ సక్రమంగా నా లక్ష్యానికి చేరుకోవాలి అని అనుకున్నప్పుడు సదా సంతోషంగా జీవితాన్ని ఆనందంగా మనం గడపగలుగుతాం. omshanti.